నా అందం ఎవరు చూడలా నన్ను ఎవరు పలకరించలా ఈ బట్టలు బాగున్నాయని ఎవరు ఈ ఎవరు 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 జీవితం అంతా ఎవడి కోసమో బతుకుతాం మనం మన కోసం మనం బతకం అప్పటి వరకు మనకు ఆధ్యాత్మికత అర్థం కాదు నువ్వు కట్టుకున్న చేర నీకు బాగుండాలి ఇంకోళ్ళు మెచ్చుకోవడం ఎందుకు లేక అద్దం ముందు నిలబడి చూసుకో వెళ్ళిపో అక్కడి నుంచి మహా అయితే మీ ఆయన అడుగు ఏమన్నాడు అబ్బే ఆయన తప్ప అందరినీ అడుగుతారు ప్రథమశత్రువు ఎవరంటే ముందు భార్య తర్వాత భర్త ఆయనకి ఆయనకివిడ అష్టమశని ఈవిడికి ఆయన ఏలినాడు శని ఈవిడ చొక్కెదురు ఈవిడికి ఆయన రాహుకాలం ఇదే మన కాపురా మధుర శత్రువు ఎవరంటే భర్త మధుర శత్రువు ఎవరంటే భార్య వారు తప్ప అందరూ నచ్చుతారు మనకి జీవితం అంతా గొప్ప వాళ్ళ ఇంట్లో వాళ్ళ తప్ప ఇంత సుఖం ఎక్కడ ఉంటుందా మళ్ళీ వచ్చి వీడితో కాపరం చేయక తప్పదు కదా ఏడిపోయి ఉంటుంది అదే అమ్మవారు అయితే ఎంత అందంగా ఉన్నా సరే ఎవరైనా నువ్వు ఆడే బోడే శివుడు ఏడి అని అడుగుతుంది ఆవిడ నువ్వేండి మర్చుకున్నది ఇక్కడ మా ఆయన పిలు అంటాడే ఇంకోటి మెచ్చుకుంటే ఆవిడకి నచ్చదండి ప్రతి స్త్రీ ప్రతి పురుషుడు అలాగే ఉండాలి ఒక పురుషుడు సౌందర్యాన్ని వాళ్ళు ఆవిడ మెచ్చుకోవాలండి పక్కింటి పక్కింటివి మెచ్చుకోవడం ఏంటంటే దరిద్రం తప్పది దాన్ని సంతోషించకూడదు నువ్వీకేంటమ్మా అని అడగాల మొహం మీద ఒకడైనా అప్పుడు కాబరాలు నిలబడతాయి అది పాతిప్రీత్యం అంటే అది గొప్పకుణమా కదా శీలం ఉండాలి వద్దా పది మంది పైకి ఫేస్బుక్లో పెడుతున్నారు వంద మంది బట్టల వేలు పైకి చిటికి వేలు కిందకి ఇదేం దరిద్రం ఎక్కడ వాడు కూడా మొన్న మెచ్చుకోవడం ఏంటంటే పరిచయం లేని వాడు ఆవిడ అలా ఏం అడగదు చూడు మెచ్చుకుంటే చాలు చూడు అంతకంటే డ్యాన్స్ ఎప్పుడు చేస్తాడు ఆయన తాండవం అమ్మవారు ఉన్నప్పుడు చేస్తాడు ఖచ్చితంగా ఆయన తాండవం మొదలెట్టగానే మావిడుందా లేదని అడుగుతాడు ఆయన ఉంటే చేస్తాడు లేదా మానేస్తారు నాకు మిగిలిన వాళ్ళు అక్కలేదు బో అంటాడు అంటే ప్రకృతి కోసం పురుషుడు పురుషుడు కోసం ప్రకృతి తత్వం అది తత్వం అది అర్థం చేసుకోవాలి